కోవూరు నియోజకవర్గంలోని నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, ఆమె భర్త మోర్ల మురళి, కౌన్సిలర్ చీర్ల ప్రసాదులు తెలుగుదేశంలో చేరిపోయారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నివాసానికి వెళ్లి టీడీపీలో చేరుతున్నట్టు సంకేతాలు పంపారు. గత ఎన్నికల ముందు వీరి ముగ్గురు టీడీపీలో చేరుతున్నట్టు ఒకరోజు రాత్రి టీడీపీ కండువా కప్పుకున్నారు. వెను వెంటనే మళ్ళా వైసీపీ కండువా కప్పుకున్నారు. తాము పార్టీ మారడం లేదంటూ బుకాయించారు. అయితే టీడీపీ కోవూరు నియోజకవర్గంలో విజయం సాధించిన అనంతరం గత కొంతకాలంగా వీరు స్తబ్దుగా ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నగర పంచాయతీని సందర్శించి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో తాజాగా చైర్పర్సన్ మోర్ల సుప్రజ, ఆమె భర్త మోర్ల మురళి, వాళ్ళ ప్రధాన అనుచరుడు చీర్ల ప్రసాదులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని కలిసి టీడీపీలో చేరుతున్నట్టు సంకేతాలు పంపారు. ఈ నేపథ్యంలో దాదాపుగా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ వైసీపీ నుంచి టీడీపీ ఖాతాలో చేరే అవకాశాలు ఉన్నాయి.